ఏం చెప్పి నువ్వు ఏం చేసావు చెప్పు రాయలసీమ కోసం? 57 నెలల్లో ఎన్నో మార్పులు తెచ్చా అంటావు, తెచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు, జగన్ రెడ్డి గారు. 57 నెలల్లో నువ్వు ఎన్నో మార్పులు తెచ్చారు ఈ రాష్ట్రంలో. మీరు ఏం తెచ్చారు? ఇసుక దోపిడీ తీసుకొచ్చారు, రౌడీజం తీసుకొని వచ్చావు, గూండాయిజం తీసుకొని వచ్చావు, కబ్జాలు తీసుకొని వచ్చారు, కబ్జాలు చేస్తా ఉన్నారు మీ కార్యకర్తలు, మీ ఎమ్మెల్యేలు, మీ యొక్క నాయకులు. ఇసుక దందాలు చేస్తా ఉన్నారు, భూ కబ్జాలు చేస్తా ఉన్నారు. ఇది మార్పులు తీసుకొచ్చినది మీరు. ఈ 57 నెలల్లో మీరు చేసిన మార్పులు రౌడీజము, భూ కబ్జాలు, ఇసుక దందాలు, లాస్ట్ ప్రకృతిని కూడా మీరు చెరపడతా ఉన్నారు. కొండలు కూడా కరిగిపోతా ఉన్నాయి. ఎక్కడ చూసినా ప్రకృతి వనరులన్నీ కూడా దానిని భూస్థాపితం చేస్తా ఉన్నారు మీరు. ఇది మీరు 57 నెలల్లో మీరు చేసినటువంటి ఘనకీర్తి, అభివృద్ధి. ఎక్కడ ఒక కొత్త ఫ్యాక్టరీ వచ్చిందా? అసలు యువత గురించి మీరు పట్టించుకుంటా ఉన్నారా? ముఖ్యంగా ఒకటి చెప్తాను జగన్మోహన్ రెడ్డి గారు, మీరు ఎక్కడైనా సభ పెడితే పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడకుండా, రామోజీరావు గారి గురించి మాట్లాడుకోకుండా, రాధాకృష్ణ గారి గురించి మాట్లాడుకోకుండా మీరు సభ పెట్టగలరా? అంటానే పవన్ కళ్యాణ్ విమర్శలు చేస్తావు, రాము గారిని విమర్శలు చేస్తావు. చంద్రబాబు నాయుడు గారు అంటే ఆయన ఒక పెద్ద మనిషి, సీనియర్ రాజకీయ నాయకుడు, ఈ రాష్ట్రంలో దేశంలోనే ఆయన సీనియర్ పొలిటీషియన్. అటువంటి వ్యక్తిని పెట్టుకుని చంద్రముఖి అంటావు, లకలక అంటావు. చూడు, పోగాలం దాపురించినప్పుడు మీ ప్రభుత్వానికి పోగాలం దాపురించింది. అందుకే ఇటువంటి వైపరీత్యాలు, ఇటువంటి మాటలు వస్తా ఉన్నాయి మీ నుంచి. వయసు కన్నా విలువ ఇవ్వవా? 75 సంవత్సరాలు నిండిపోయినాయి చంద్రబాబు నాయుడు గారికి. ఇది ఒక్కసారి నన్ను గెలిపించండి, నా తప్పుడు వాగ్దానాలు చూసి గెలిపించండి, ఆ తర్వాత ఆయన ఉండడం కనుమరుగైపోతాడు, నేను ఆడిందే ఆట పాడిందే పాట అవుతుంది, ఇది ఒక్కసారి నాకు ఇవ్వండి అంటావు. అంటే మరొక్కసారి ఇవ్వండి, రెండోసారి మూడోసారి అంటావు. ఒక్కసారి ఇచ్చిన దానికి ఈ రాష్ట్రం ఏమైపోయింది? రాష్ట్ర ప్రజలు ఏమైపోయారు? యువత ఏమైపోయింది? రైతులు ఏమైపోయారు? అధోగతి పాలైపోయారు. ఇంకొకసారి అవకాశం ఇచ్చి అడుక్కు తినాలి. రైతులు ప్రజలు అడుక్కు తినాలి, యువత వలసలు పోవాలి. ఇప్పటికే యువత అంతా రాష్ట్రంలో బెంగళూరు, హైదరాబాద్ వలసలు పోతా ఉన్నారు, కర్ణాటకకు, తమిళనాడుకు, తెలంగాణకు. ఇంకొకసారి అవకాశం ఇస్తే ఏమవుతుంది? ఒక్కసారి ప్రజలు ఆలోచించుకుంటే శక్తి వాళ్ళకు ఉంది. నీకు ఏం బుద్ధి చెప్పాలి, ఎలా బుద్ధి చెప్పాలి అని ప్రజలకు బాగా తెలుసు. ఇంకొకసారి అవకాశం ఇస్తే ఈ రాష్ట్రం అధోగతి పాలవుతుంది అని చెప్పేసి ప్రజలకు బాగా తెలుసు, యువతకు బాగా తెలుసు. 57 నెలల్లో 2,13,000 ఉద్యోగాలు ఇచ్చా అంటావు. ఎక్కడిచ్చా? ఏ ఉద్యోగాలు ఇచ్చావు? నీ కార్యకర్తలు వాలంటీర్లు చేసుకున్నావు.
నీ కార్యకర్త అవన్నీ ఉద్యోగాలా? బీటెక్లు చేసి డిగ్రీలు చేసి యువతని వాలంటీర్లు చేసావయ్యా. అవి ఉద్యోగాలు అంటారు దాన్ని. వాళ్ళ వాలంటీర్లు చేసి పాపం వాళ్ళ జీవితాలు నాశనం చేస్తా ఉన్నావు. వారు ఎక్కడైనా ఉద్యోగాలు చేసుకోనీయకుండా అదే ఒక పెద్ద ఉద్యోగం మారి చేసి పెట్టావు. వారు ఏం చేస్తారు చెప్పండి? నువ్వు చేసిన పనికి ఈ 57 నెలల్లో ఒక ఇండస్ట్రీ తీసుకొచ్చావా? రాయలసీమ ఏం చేసావు చెప్పు నువ్వు. రాయలసీమలో కొంచెం సిద్ధం సభ పెట్టావే, ఏం చేసావు రాయలసీమకు నువ్వు? ఒక ఇండస్ట్రీ చెప్పు, పేరుకు ఒక్కటి చెప్పు నువ్వు. యువత కోసం, ఉపాధి కోసం, యువతలకు ఉద్యోగ అవకాశాల కోసం ఒక్క ఫ్యాక్టరీ ఏమన్నా తెచ్చావా? ఏమీ లేకోకుండా రాయలసీమను ఏదో ఉద్ధరిస్తా అని చెప్పేసి ఇక్కడికి వచ్చి నువ్వు సిద్ధం సభను పెడతా ఉండవు. ఏం సిద్ధం నువ్వు? రాష్ట్రాన్ని సర్వనాశనం చేసేందుకు సిద్ధపడ్డావు నువ్వు. 5 సంవత్సరాలు అవకాశం ఇస్తే నువ్వు చేస్తున్న పనులేమి? రాష్ట్రాన్ని అధోగతి పాలు చేస్తా ఉన్నావు. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల కోసం కార్పొరేషన్లు పెట్టినా అని చెప్తున్నావు. 53 కార్పొరేషన్లు ఎన్నో పెట్టా అని చెప్పావు. కార్పొరేషన్లు పెట్టి ఏం చేసావు నువ్వు? చైర్మన్లు పెట్టి ఏం చేసావు నువ్వు? కమిటీలు పెట్టి ఏం చేసావు? ఆ కులాలకు, బీసీలకు ఏం చేసావు? కురుబ కార్పొరేషన్ పెట్టావు, ఏమి ఇచ్చావు చెప్పు? ఎన్ని కోట్లు ఫండ్స్ ఇచ్చావు చెప్పు? వాల్మీకి కార్పొరేషన్ పెట్టావు, ఏం చేసావు చెప్పు? తొగటి వీర క్షత్రియ కార్పొరేషన్ పెట్టావు, ఏం చేసావు చెప్పు? మైనార్టీ కార్పొరేషన్ పెట్టావు, ఏం చేసావు చెప్పు? వీళ్ళందరినీ మోసం చేసేందుకు సిద్ధపడ్డావు నువ్వు. దాని పేరే సిద్ధం అంటే వీరందరినీ మోసం చేయడమే సిద్ధం పడ్డావు నువ్వు. అదే నువ్వు చేసిన పని. ఎస్సీ, బీసీ, మైనారిటీ, హరిజన, గిరిజన వర్గాలందరినీ కూడా మోసం చేసి 57 నెలలు నువ్వు పరిపాలన సాగించావు. వారంతా సిద్ధంగా ఉన్నారు నిన్ను ఇంటికి పంపించడానికి. వారంతా సిద్ధంగా ఉన్నారు నీ కుర్చీ మడత పెట్టడానికి. అంటే షర్టు మడత పెడతావు. ఏం రౌడీజం చేద్దాం అనుకుంటున్నావా? రాయలసీమలో ఎప్పుడో ఫ్యాక్షనిజానికి అంతం పలికారు ప్రజలు. ఇంకెవరు నీ రౌడీజాలకు ఫ్యాక్షనిస్టులు అంటానికి ఆ వెంట వచ్చే ప్రజలు ఎవరు లేరు. నువ్వు ఎప్పుడు వచ్చి మడతలు పెట్టి అంగి ఎగేసుకుంటా మడత పెడతా అంటే ఎవరు నీ మాటలు నమ్మే పరిస్థితులు లేరు. ఇంకా ఇప్పటికైనా మీరు మంచిగా మారండి. రౌడీజాలను వదిలిపెట్టి ఫ్యాక్షనిజానికి అందం మారదాం అందరము. మళ్ళీ రాష్ట్ర వ్యాప్తంగా తిరుక్కుంటూ అంగి మడత పెడతామంటావు.